బాపట్ల జిల్లా చీరాలలో వాడరేవు రోడ్డుపై ఆదివారం సాయంత్రం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. జాతీయ రహదారి 216పై మహీంద్రా షోరూం ఎదుట కారు అదుపు తప్పి ముందుగా ఆటోను, అనంతరం ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టింది. మద్యం మత్తులో యువకులు కారు అతివేగంగా నడపడంతో ఈ ప్రమాదం జరిగిందని స్థానికులు చెబుతున్నారు. ఘటనలో పలువురు గాయపడి 108 అంబులెన్స్ సాయంతో చీరాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బాధితుల పరిస్థితి విషమంగా ఉందని సమాచారం. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఆడు మిస్ అయ్యాడు. ఏం
ఏం జరుగుతుందో తెలియదు. ముందు మన షాప్ దగ్గర
రోడ్డు మీద ఉన్నానయ్యా, యాక్సిడెంట్ అయింది పక్కన.
మొన్న అపార్ట్మెంట్ కాడ కొట్టొచ్చారంట పాపం. వాడు చిక్కడికి వచ్చి దొరికింది.
నీ లైట్ ఇంకేం సరిపోద్దిలే.
మొన్న కాడ కొట్టొచ్చారంట పాపం. ఆడు మిస్ అయ్యాడు. ఏం
ఏం జరుగుతుందో తెలియదు. ముందు మన షాప్ దగ్గర.
రోడ్డు మీద ఉన్నానయ్యా, యాక్సిడెంట్ అయింది పక్కన.